Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకున్న ఎలాంటి దరిద్రమైనా సరే తొలగిపోయి మనకు అదృష్టం కలిసి వచ్చే ఒక మంచి పరిహారం అనేది చేయబోతు చూపించబోతున్నాను. ఈ పరిహారం చేసుకున్న దానివల్ల మనకున్న నరదృష్టి, ఇంట్లో కలిసి రాకుండా ఉండటం, ఏ పని చేసినా అది వెనుకబడిపోతూ ఉండటం, ఆటంకాలు రావటం, ఇలాంటివన్నీ తొలగిపోయి మనం అనుకున్నది అనుకు అనుకున్నట్టు జరిపించే ఒక మంచి పరిహారం అండి. ఈ పరిహారం ఇక ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, అందుకు కావాల్సిన వస్తువులు ఏంటి, నియమాలు ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక రేపు ఆదివారం, ఈ ఆదివారం రోజు చేయవలసిన ఒక అద్భుతమైన పరిహారం మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ పరిహారానికి మనకు పరిహారం అనగానే కొన్ని వస్తువులు అనేది అవసరం అవుతున్నాయి. ఈ వస్తువులన్నీ కూడా మన ఇంట్లో ఉండే వస్తువులే అన్నమాట. ఈ వస్తువులతో మనం ఈ పరిహారం చేసినప్పుడు మనకున్న చెడు ఎనర్జీ ఎంత, బ్యాడ్ ఎనర్జీ ఎంత పోతుందండి. అంతేకాకుండా మనం మనకు నరదృష్టి అనేది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుందన్నమాట. మనల్ని కృంగతీయటానికి, మనకు ఏదైనా సరే ఆటంకాలు కలిగించటానికి ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీ మనకు చాలా నాశనాన్ని చేకూరుస్తుంది. ఈ నెగిటివ్ ఎనర్జీని అంతా తొలగించుకోవటానికి కూడా ఈ పరిహారం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది అన్నమాట. ఇక ఆ పరిహారానికి కావలసింది, మనం మొట్టమొదటిగా ఈ యొక్క పరిహారానికి ఒక దీపం ప్రమిద అనేది కావాలండి. ఆల్రెడీ మీరు ఇట్లాంటి పరిహారాలు మనం మన ఛానల్లో చెప్తూ ఉంటాం కదా, వాటికి యూజ్ చేసిన ప్రమిదైనా పర్వాలేదండి. లేదా మీరు ఆల్రెడీ దీపం పెట్టుకుంటూ ఉంటారు కదా, ఆ ప్రమిదైనా పర్వాలేదు. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, ఈ దీపం పెట్టిన ప్రమి ఇప్పుడు మనం ఈ పరిహారం చేసిన ప్రమిదలో మళ్ళీ దీపం పెట్టకూడదు. ఇలాంటి తాంత్రిక పరిహారాలకి పూ యూజ్ చేసుకోవాలి తప్పితే మనం మళ్ళీ పూజ గదిలో దీపం వెలిగించడం అలాంటివి చేయకుండా ఉండాలన్నమాట. అది ముఖ్యంగా పాటించవలసింది. ఇక ఈ యొక్క పరిహారం అనేది మనం రేపు ఆదివారం కాబట్టి రాత్రైనా చేసుకోవచ్చు, పగలైనా చేసుకోవచ్చు, మధ్యాహ్నం అయినా చేసుకోవచ్చు. నాన్ వెజ్ తిన్నా నో ప్రాబ్లం, పీరియడ్స్ టైం ఇలాంటి కట్టుబాట్లు ఏమీ లేవండి. మరి రావుకాలం యమగండం అంటే ఆదివారం రోజు మనకు నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు రావుకాలం యమగండం ఉంటుంది కాబట్టి ఆ టైంలో కాకుండా మిగతా టైంలో చేసుకోండి, చక్కగా చేసుకోవచ్చు అన్నమాట. ఇక ఈ పరిహారానికి మనం ఒక ప్రమిద తీసుకున్నాం కదా, ఈ ప్రమిదలో ఒక అర స్పూను బియ్యం అనేది వేయాలి. బియ్యం వచ్చి మనకు తాంత్రిక పరిహారంలో ఎక్కువగా యూజ్ చేసే ఒక వస్తువు. దాంతోపాటుగా ఒక మూడు యాలకులు, యాలకులు వచ్చి మనకు ఒక నెగిటివిటీని తొలగించుకోవటానికి, పాజిటివిటీని తీసుకురావటానికి కూడా ఉపయోగపడుతుంది. వీటితో పాటు మూడు లవంగాలు, ఒక అరించి దాల్చిన చెక్క, ఎనిమిది సంఖ్యలో మిరియాలు, ఎనిమిది మిరియాలు అనేవి నల్ల మిరియాలు అనేవి ఎనిమిది తీసుకోండి. వీటిని తీసుకొని అన్నిటినీ ఆ ప్రమిదలో వేసి ఒక పెద్ద కర్పూరం, ఒక పెద్ద ఒకటి కానీ రెండు కానీ పెద్ద కర్పూరం పెట్టి వాటిని మనం అగ్గిపుల్లతో ముట్టించాలన్నమాట. ముట్టించి అవన్నీ మండే వరకు చేయాలి. ఈ పరిహారం చేసేందుకు మనం ఎప్పుడు కూడా మన ఇంటి లోపలే చేయాలన్నమాట. అంటే మన హాల్లో కానీ కిచెన్లో కానీ మీ ఇంటి లోగిట్లోనే చేయాలి. బాల్కనీలో ఇట వరండాలో అలా కాకుండా ఇంటి లోగిట్లో చేయాలన్నమాట. మన గడపటి ఉంటుంది కదా, గడపటి లోగిట్లో అనేది చేయవలసి ఉంటుంది. మీరు ఈ యొక్క అన్ని వస్తువుల్ని మీరు వెలిగించి మంట అనేది స్టార్ట్ అవుతుంది కదా, మొత్తం ఆ మంట కర్పూరం వెలిగినంతసేపు వెలిగి ఎంతవరకు అయితే అవి వెలుగుతాయో అంతవరకు వెలిగినివ్వండి. తర్వాత కొంచెం కొంచెం మిగతా ఉన్నాయి అంటే కూడా పర్వాలేదు, మిగతా ఉన్నా కూడా పర్వాలేదు అనమాట. మీరు కర్పూరం ఒక రెండు బిళ్ళలో ఒక బిళ్ళ పెట్టినప్పుడు వాటిని ముట్టించినప్పుడు ఆ వస్తువులన్నీ కూడా మండుకుంటాయి, అంటుకుంటాయి. అవి వెలిగినంత వెలగనేయండి. కొరవ కొరవగా పచ్చపచ్చగా ఉన్నాయి, అన్నీ మాడిపోలేదు అనుకుంటా కూడా ఏం పర్వాలేదన్నమాట. పూర్తిగా అవి చల్లారిన తర్వాత వాటిని మీరు ఒక పొట్లంలో కానీ ప్లాస్టిక్ కవర్లో కానీ లేదా ఒక వైట్ కలర్ పేపర్లో మీరు చుట్టేసి డస్ట్బిన్లో అనేది వేసేసి కాళ్ళు చేతులు అనేది కడుక్కోండి. ఈ ప్రమిదిని కడిగి పెట్టుకొని మీరు ఇంకొకసారి కూడా ఇలాంటి పరిహారం అనేది చేసుకోవచ్చు. కానీ అందులో దీపం అనేది పెట్టొద్దు, తాంత్రిక పరిహారం మాత్రమే చేయవలసి ఉంటుంది. ఈ సింపుల్ పని అనేది మీరు ఒక మూడు ఆదివారాలు వరుసగా చేసి చూడండి, మీకు మంచి మార్పు అనేది ఉంటుంది. ఇంట్లో ఎలాంటి నెగిటివిటీ ఉండదు. ఇంట్లో గొడవలు, ముఖ్యంగా ఒకరికొకరు గొడవలతో ఎక్కువ మనస్పర్ధలతో ఇంట్లో కలహాలతో ఉంటారు కదా, మనశ్శాంతి లేకుండా ఉంది, ఇంటికి వెళ్ళాలంటేనే మాకు అసలు మనసు రావట్లేదు, నచ్చటం లేదు అనుకునే వాళ్ళకి కూడా చక్కగా ఈ పరిహారం చేసుకున్నప్పుడు ఇంట్లో సఖ్యత అనేది కూడా కుదురుతుందనమాట. ఎప్పుడైతే మన ఇంట్లో ఉన్న దరిద్రం తొలగించుకుంటామో అప్పుడు అంతా ఇంట్లో సంతోషం, ఆనందం మాత్రమే ఉంటుంది. ఒక డబ్బు మాత్రమే కాదండి, ఇంట్లో కుటుంబ సఖ్యత కూడా లేకపోతే ఆ ఇంట్లో సంతోషం అనేది ఉండదు కదా. అవన్నీ కావాలంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకున్న పక్షంలో మనకు తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈ పరిహారం మీకు మీ జీవితానికి ఎంతగానో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అందరూ చేసుకుని మంచి ఫలితం అనేది పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం, జై వారాహిమాత.